ఇప్పుడు నేను టూ ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ chikkudukaya తీసుకున్నానండి. ఇప్పుడు మొదలు చివర మనం పీసు పీచు ఉంటుంది కదా, ఆ పీచుని తీసేసి చక్కగా మనం కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ పీచు పైన కింద అంటే హెడ్ అండ్ టైల్ తీసేసి చక్కగా ఆ పీచుని తీసేసి మనం చేత్తోని ఇట్లా కట్ చేసుకోవచ్చు అనమాట. మనం లేదు కట్టర్తో కట్ చేసుకునే వాళ్ళు ఓపెన్ చేసి చూడండి, బాగా పైన బాగున్నా కూడా లోపల పురుగు అనేది ఉంటుంది. సో మనం కంపల్సరీగా ఓపెన్ చేసే చూడాలి చిక్కుడుకాయని. ఇట్లా చూసి మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా నేను చేత్తోనే కట్ చేసుకుంటున్నాను, చాలా లేతగా ఉన్నాయని. కొమ్మ కాలువ లేదు మేము కట్టర్తో కట్ చేసుకుంటాం అంటే కట్టర్తో అయినా ఇక చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. అది మీ ప్రిఫరెన్స్ని బట్టి మీ కన్వీనియంట్ని బట్టి మీరు చేసుకోవచ్చు అనమాట. ఇట్లా నేను మొత్తం అన్నీ ఒలిచి పక్కన పెట్టుకొని మళ్ళీ ఒకసారి సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు చిన్న కుక్కర్లో నేను ఈ చిక్కుడుకాయని వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ వేసిన తర్వాత చిన్న టీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తానండి. దానికి సరిపడా వాటర్, ఎక్కువ వాటర్ వేయకూడదు, దాంట్లో ఉన్న మన పోషక పదార్థాలు పోతాయి కాబట్టి నేను కొంచెమే వాటర్ వేస్తున్నాను. దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నాను, రానెస్ పోయేదానికని కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని జస్ట్ ఇట్లా కలుపుకొని నేను ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నానండి. కుక్కర్ మూత పెట్టాక ఇప్పుడు ఒక ఒకే ఒక విజిల్ వస్తే చాలండి. లేదు మరీ లేతగా ఉన్నాయనుకోండి, ఒక విజిల్ వచ్చే ముందు ఆపేసినా పర్వాలేదు. జస్ట్ ఒక విజిల్ వచ్చింది. ఇట్లా నేను వెంటనే మూత తీసేస్తాను, చల్లారాక మూత తీసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను వడబోసుకుంటున్నాను. వడబోసిన తర్వాత చల్లారాలి. బాగా కూల్ అయిన తర్వాత మనము కొంచెం అంటే గట్టిగా పిండకూడదండి, కొంచెం చేత్తో జస్ట్ అట్లా స్క్వీజ్ చేయంగానే మనకి వాటర్ అంతా వెళ్ళిపోతుంది, ఆ రానెస్ పోతుంది అనమాట. ఇప్పుడు అంతా ఇట్లా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మొత్తం అట్లా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పోపుకు కావాల్సిన, మన ఫ్రైకి కావాల్సిన పదార్థాలు పోపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లి అండ్ రెడ్ చిల్లీ. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పసనపప్పు వేసుకొని మనం కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఇప్పుడు కరివేపాకు వేసానండి. కరివేపాకు కూడా మనం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఈ టైంలో. వెల్లుల్లి కూడా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. వెల్లుల్లి అండ్ రెడ్ చిల్లీ రెండు వేసి మనం ఇప్పుడు మనము పో ఫ్రైకి పోపు పెట్టుకుంటున్నాం. దీంట్లో నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకున్నాక మనం ఉడకపెట్టి స్పీచ్ చేసుకున్న ఈ చిక్కుళ్ళని వేస్తున్నాను అనమాట. చిక్కుళ్ళని వేసి ఇప్పుడు బాగా నీట్గా కలబెట్టుకోవాలి. ఇట్లా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాక నేను ఎండు కొబ్బరిని ఎప్పుడు తెచ్చుకున్నాక ఇట్లా తురుము పెట్టుకుంటానండి. ఈ తురిమిన కొబ్బరిని వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఆ కొబ్బరి ఫ్లేవర్ కూడా మన చిక్కుడుకాయకి బాగా పడుతుంది. ఇప్పుడు దానికి ఫ్రైకి కావాల్సిన పొడి తయారు చేసుకుందాం. ఇప్పుడు మన తినేశనగపప్పు, వెల్లుల్లిపాయ అండ్ రెడ్ చిల్లీ ఇది కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చిన్న మిక్సీ జార్లో ఈ మూడు వేసి కొంచెం సాల్ట్ వేసి దీనికి పొడికి ఎంత కావాలో సాల్ట్ అంత మనం వేసి గ్రైండ్ చేసుకుంటున్నాం. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని మన ఫ్రై అయిపోయిన తర్వాత ఈ లాస్ట్ మనం దించే ముందు ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ముందు ఈ పొడి వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఆ ఫ్లేవర్స్ అన్నీ మన చిక్కుడుకాయకి పట్టి మంచి అరోమా వస్తుంది. అప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం అండి. ఆల్రెడీ బాయిల్ అయింది కదండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి ఈ రెసిపీ చేసుకోవడానికి, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్టీ టేస్టీ మన chikkudukaya fry రెడీ అయింది. Thank you for watching my videos.